ఓకే.
तुम्हारा गैस आया एक बार आया? तुम्हारे को बच्चे
बुला बुला।
हाँ?
पड़ी।
हाँ, गैस आया एक बार। अम्मा, पेंशन आया तुम्हारे को?
आता है, चाला है, आता क्या नहीं?
तुम्हारे बच्चे कितने? ये बच्चे कितना रहा?
6000।
और तुम्हारे को?
4000।
4000 आ रहा है? हाँ। क्या है?
ఓకే.
మళ్ళీ ఆయనకి ఎవరు
లోపల అంత అవసరం లేదు, బయటనే కూర్చో.
ఓకే.
రాముడు, వెనకాల రా.
जंगल।
उधर उधर देखो అమ్మా. తొలి అడుగు భాగంగా ఆరో రోజు కానాల గ్రామంలో ఈరోజు పొద్దున్నుంచి డోర్ టు డోర్ క్యాన్వాసింగ్ చేయడం జరిగింది. ప్రతి ఇంట్లో మనకు తల్లికి వందనం అనే స్కీమ్ వచ్చింది. ఒక్కరి పిల్లలు కాదు, ఒక్కరికి, ఇద్దరికి, ముగ్గురు పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి పిల్లలకి వచ్చింది. పెన్షన్ వచ్చింది, గ్యాస్ వచ్చింది. దాని తర్వాత ఆగస్ట్ 15కి మనకు ఉచిత బస్సు కూడా, ఉచిత బస్ ప్రయాణం కూడా మహిళలకి ఫ్రీ ఇస్తున్నాము. అట్లానే ఇక్కడ 50 లక్షల వర్క్ కూడా స్టార్ట్ చేసినారు. ఆ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది. దాని తర్వాత మన కెనాల్ కాలువ వర్క్ కూడా అయింది. ఇంకా చాలా వర్క్స్ రిమైనింగ్ ఉన్నాయి. అది కూడా ఖచ్చితంగా ఈ నెలలో స్టార్ట్ చేస్తారు. మనకు ఇక్కడ తెలుగుదేశం ప్రభుత్వం చేసిన అన్ని కార్యక్రమాలు బాగా డోర్ టు డోర్ వెళ్తున్నాయి. చాలా జనాలు కూడా చాలా మంది అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఖచ్చితంగా ఇక్కడ వచ్చే ప్రెసిడెంట్ ఎలక్షన్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ ఖచ్చితంగా తెలుగుదేశం జెండా రెపరెపలాడాలని, తెలుగుదేశం నాయకులు అందరూ గెలవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.
కార్యదర్శి ఫిరోజన్న గారు ఈరోజు కానాల గ్రామానికి వచ్చేసినారు. తొలి అడుగులో ప్రోగ్రాంలో ప్రతి ఇంటికి ఇంటింటి ప్రచారం చేసి మనకు మన తెలుగుదేశం గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత పథకాలు ఏ విధంగా ప్రజలకు అందుబాటులోకి వచ్చాయి, ఏ విధంగా లబ్ధి పొందారు, ఏ విధంగా తల్లికి వందనము, గ్యాస్ సిలిండర్లు అది, తర్వాత ఈ పింఛన్లు రెట్టింపు చేయడము, ఇవన్నీ ఇంటింటికి పోయి మేము అడిగాము.
ఉండండి, నేను కానాలో
బాగా రెస్పాన్స్ అయ్యారు అందరూ. మంచిగా సంతోషంగా ప్రభుత్వం మీద మంచిగా మంచి అభిప్రాయం, అందరు బాగుంది బాగుంది అని చెప్పారు. మాకు చాలా సంతోషమైన అనిపించింది. ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారు చేయడం మాకు చాలా ఎంతో ఆనందంగా అనిపిస్తుంది. తెలుగుదేశం గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గత గవర్నమెంట్ కంటే ఈ గవర్నమెంట్ చాలా మంచిగా ఉందని అందరూ కూడా చెప్తుంటే మాకు చాలా బాగా అనిపిస్తుంది. కాబట్టి ఇంకా రాబోయే భవిష్యత్తులో కూడా ఇంకా మంచి పథకాలు, మంచి పరిపాలన అందిస్తామని మేము వేడుకుంటున్నాం.